రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఒకసారి ఆయన తన ఊరు చిత్తూరు వెళ్తున్నారు. దారి పొడుగునా ఆబాల గోపాలం ఉప్పు సత్యాగ్రహం నినాదాలు ఇచ్చుకుంటూ, ఉప్పు చేస్తామని పాటలు పాడుకుంటూ ప్రదర్శనలు చేయటం, బ్రిటిష్ వారు వారిపై లాఠీచార్జీ చేయటం, గుర్రాల చేత జనాన్ని తొక్కించటం ఇవన్నీ చూశారు. తిరిగి యూనివర్సిటీకి వచ్చాక గవర్నర్ గారికి ఆయన ఉత్తరం రాశారు. నేను గాంధీగారి పద్ధతిలో స్వరాజ్యం వస్తుందని నమ్మాను. జనం కూడా ఆ మహాత్ముని మాట తీసుకుని ఆబాల గోపాలం ఇందులో పాల్గొంటున్నారు. వాళ్ళు తుపాకులు పట్టుకోలేదు, కత్తులు ధరించలేదు. ఏమీ చేయని వారి మీద ప్రభుత్వ దౌర్జన్యం ఇంతంతని చెప్పలేము. ఇటువంటి దౌర్జన్యం చేస్తున్న ప్రభుత్వం నెలకొల్పిన ఒకానొక విశ్వవిద్యాలయానికి నేను వైస్ ఛాన్సలర్ని. ఈ సభ్య ప్రపంచంలో ఇలా జరగటం మానవత్వానికి, సభ్యతకి విరుద్ధం. అందుకనే నా రాజీనామా సమర్పిస్తున్నాను అంటూ తన రాజీనామా పత్రం గవర్నర్ గారికి పంపించిన ఆ ప్రముఖ వ్యక్తే డాక్టర్ సిఆర్ రెడ్డి అని అందరూ ప్రేమగా గౌరవంగా పిలుచుకునే డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు. రెడ్డిగారు చిత్తూరు జిల్లా కట్టమంచి గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై డిసెంబర్ పదవ తేదీన శ్రీమతి నారాయణమ్మ, శ్రీ సుబ్రహ్మణ్యరెడ్డి దంపతులకు మూడో సంతానంగా జన్మించారు. సుబ్రహ్మణ్యరెడ్డి సోదరుడు పెద రామస్వామి రెడ్డి రామలింగారెడ్డి గారిని దత్తపుత్రుడుగా స్వీకరించారు. రెడ్డిగారు చదువు ఐదో ఏట వీధిబడిలో మొదలై తర్వాత చిత్తూరు బోర్డు ఉన్నత పాఠశాలలోనూ, ఉన్నత విద్యాభ్యాసం మద్రాసు క్రైస్తవ కళాశాలలోనూ జరిగింది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో నవ్యకావ్య రచన పోటీలో తన పంతొమ్మిదవ ఏటనే ముసలమ్మ మరణం అనే లఘుకావ్యాన్ని రచించి బహుమతి పొందారు. పంతొమ్మిది వందల రెండులో బిఏ పరీక్షలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడై బంగారు పతకాలను సాధించారు. ఆయన ఇంగ్లీషు, తెలుగు భాషల్లో మంచి వక్త. డిగ్రీలో వచ్చిన మంచి మార్కుల ఫలితంగా ప్రభుత్వ ఉతకార వేతనంతో ఇంగ్లండ్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. పంతొమ్మిది వందల మూడులో అతని తెలివితేటలకు, సామర్థ్యానికి గుర్తింపుగా రైట్ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల నాలుగులో విద్వాంసుడు పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల ఆరులో ఎంఏ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. బరోడా సంస్థానాధీశుడు సాయాజీరావు గైక్వాడ్ రెడ్డిగారి ప్రతిభను గుర్తించి తన సంస్థానంలో విద్యాశాఖలో ఉద్యోగం ఇవ్వదలిచి అందుకోసం వివిధ విశ్వవిద్యాలయాలను సందర్శించి రావడానికి ఈయనను అమెరికా పంపాడు. ఆయన పర్యటన పూర్తయ్యాక పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్వదేశానికి తిరిగి వచ్చి తన ఇరవై ఎనిమిదవ ఏట బరోడా కళాశాలలో ఆచార్యులుగాను ఉపాధ్యక్షులుగాను తన తొలి ఉద్యోగం ప్రారంభించారు.
విద్యా వ్యవస్థను మరింత అధ్యయనం చేయడానికి అమెరికా, ఫిలిప్పీన్స్, జపాన్ దేశాల్లో కూడా ఆయన పర్యటించారు. రెడ్డిగారి ప్రణాళిక ఆధారంగా మైసూరు విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల పదహారులో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత ఆయన రాజకీయాల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్యకాలంలో మద్రాసు కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. ఆంధ్రులకు ఒక విశ్వవిద్యాలయం ఉండాలని శాసనసభలో ఎన్నో ప్రసంగాలు చేశారు. శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఆంధ్ర యూనివర్సిటీ వ్యవస్థాపక ఉపకులపతిగా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి విశ్వవిద్యాలయం అభివృద్ధికి ఆయన చేసిన కృషి చిరస్మరణీయం. అయితే ప్రభుత్వం వారి దమన్నీతి కారణంగా తన ఉపకులపతి పదవికి రాజీనామా చేసి చిత్తూరు తిరిగి వచ్చేశారు. తర్వాత వైస్ ఛాన్సలర్ పదవి స్వీకరించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ విదేశాలకు వెళ్ళినప్పుడు తిరిగి రెండోసారి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మళ్లీ అదే బాధ్యతలను చేపట్టారు. నలభై తొమ్మిది వరకు ఆ పదవిలో కొనసాగారు. ఈయన కవిత్వ తత్వ విచారము, భారత అర్థశాస్త్రం, లఘుపీఠికా సముచ్చయం, వ్యాసమంజరి అనే వ్యాసాల సంపుటి, వేమన, సరస్వతి సామ్రాజ్యము, ముత్యాల సరములు, దేవీ భాగవతము, ప్రహసనములు, ప్రతాపరుద్రీయము, ఆధునిక సాహిత్య విమర్శ రీతులు మొదలైన అనేక గ్రంథాలు ప్రచురించారు. ఆంగ్లంలో కూడా Drama in the East and West, Speeches on University Reform మొదలైన పుస్తకాలు రాశారు. సిఆర్ రెడ్డి గారి ఛలోక్తులు, హాస్య చతురత, సమయస్ఫూర్తి చాలా చోట్ల ఉటంకించడం జరుగుతుంది. భాషలో శ్లేషను, భావాన్ని సందర్భానుసారంగా వాడటంలో ఈయన దిట్ట. సంభాషణా చతురతతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లోంచి తప్పించుకోవడానికి అతని మాటల నైపుణ్యం గొప్పగా ఉపయోగపడేది. ఎనిమిది గంటలు సాగిన సైన్స్ గురించిన ఒక ఉపన్యాస కార్యక్రమంలో రెడ్డిగారు జడ్జిగా వ్యవహరించారు. చివరకు ఆయన అన్న మాటలు, ఈరోజు బోన్లో ఉన్నది సైన్స్ కాదు, నేను జడ్జీని కాను. ఎంతసేపు పడుతుందని తెలియక న్యాయ నిర్ణేతగా ఒప్పుకున్నందుకు నేను దోషినయ్యాను. ఒక రాజకీయ సభలో ఆయన ఉన్న వేదికపై రాళ్లు రువ్వినప్పుడు మన జస్టిస్ పార్టీ వారు రాజకీయాల్లో రాతియుగం ప్రవేశపెడుతున్నారు అంటూ చలోక్తి విసిరారు. ఒకసారి తన ప్రసంగం మధ్యలో కరెంటు పోయినప్పుడు ఆయన ఉపన్యాసం ఆపేసి, నాకు చీకట్లో మాట్లాడడం అలవాటు లేదు, నేను బ్రహ్మచారిని కదా అన్నారు. ఒక సందర్భంలో ఆయన తన అల్లుడు రేబాల పట్టాభిరామిరెడ్డి గారి ఇంటి ముందు కారు దిగి కుక్కలున్నవి జాగ్రత్త అన్న బోర్డు చూశారు. ఇచ్చట ఇంతకు ముందు మనుషులు ఉండేవారు, ఏమయ్యారు అని అడిగి మళ్లీ కారెక్కి వెళ్ళిపోయారట. ఆ దెబ్బతో అల్లుడు మళ్లీ కుక్కల్ని పెంచితే ఒట్టు.
మరోసారి మద్రాసు శాసనసభలో తన మిత్రుడైన పానగల్లు రాజాపై వచ్చిన అవిశ్వాస తీర్మానంపై తన పార్టీ ఆదేశానుసారం రెడ్డిగారు గంటల తరబడి ఘాటుగా ఉపన్యసించారు. అంతకుముందు రెడ్డిగారు స్వయంగా తనను ప్రశంసిస్తూ వ్రాసిన లేఖలు చూపించబోయారు పానగల్లు రాజావారు. అందుకు రెడ్డిగారు, రాజావారు, విడాకుల సమయంలో భార్యాభర్తలు తమ పాత ప్రేమలేఖలు ఎవరికి వారికి ఇచ్చివేయడం ధర్మం అన్నారట. శ్రీ సిఆర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిబ్రవరి ఇరవై నాలుగున అనారోగ్యంతో మద్రాసులో స్వర్గస్థులయ్యారు. శ్రీ రెడ్డిగారి ప్రయత్నాల ఫలితంగా రూపుదిద్దుకున్న, అభివృద్ధి సాధించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ఈవేళ ఆ మహానుభావుని జయంతి సందర్భంగా మన తెలుగు వాళ్ళందరం వారికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.